ఏం చేస్తున్నావు?
జాయింట్ కలెక్టర్ గారు
నువ్వెవరు? ఎవరైనా? Who is he?
Operating రాయనికి వచ్చాను
Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చా సండే నాడు.
సార్. రోడ్ వరకు సార్.
ఏయ్ పిచ్చా, నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు?
నేను
ఏయ్ చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్, సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్,
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా
ఏం నువ్వు రిటైర్డ్ కాదు.
సార్, నేను రిటైర్.
ఎస్ఎన్ రమ్మని ఇక్కడ రమ్మని.
రమ్మన్నాను సార్.
ఎస్ఐ రిటైర్డ్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
సార్, ఇంకా సార్, నాకు తెలియదు
నీకు తెలియదా? ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్లో రాస్తాను సార్ మళ్ళీ
ఈయనకు తెలియదా? చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు నీది?
నా పేరు వీరప్ప సార్. వీరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ కలెక్టర్ గారు వెబెక్స్లో సార్.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్కి.
సార్, నేను టాస్క్
ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా.
సార్.
ఎట్లొచ్చిండు అడుగుతా నేను. అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్న పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు?
సార్, నమస్కారం సార్.
196 సార్.
సార్, నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాలానగర్ సార్. నిన్న వెబెక్స్లో మీరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుధ్ రెడ్డి గారు.
ఇది చూడు, ఇది
అదే చెప్తున్నాం సార్. అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని నేను
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రాయనికే నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీని తీసుకొచ్చుకున్నా సార్. అంటే ఎట్లా రాస్తారు, ఎట్లా చేస్తారు అని చెప్తున్నా సార్.
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ ని లోపలికి?
సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఇక్కడ ఏం ఇచ్చినారా?
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు సార్.
మీరు థర్డ్ పర్సన్కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో, హలో హలో, ఇది మీ థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీరు థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో కలెక్టర్ గారు, జేసీ గారు మీరు లైన్ ఉండండి. కలెక్టర్ గారు హలో, నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి.
మొత్తం దొంగ లెక్కనే ఉంటాయి.
ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు నాకు. Madam, he got third person inside, employee కాదు. ఏం పేరు బాబు నీది?
నా పేరు వీరప్ప సార్.
వీరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు. Madam, is the third person, not even an employee. And today Sunday, Sunday నాడు వీళ్ళు తలుపులు అది కూడా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు, థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తారు?
సండే నాడు, అది కూడా సండే నాడు, రేపు ఎంప్లాయీ కాదు కదా.
ఏమేమి
అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలి అయినా. ఇంకొకటి థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఎందుకు రాదు లోపలికి? పంచనామాలు రాస్తున్నారు లోపల కూర్చొని.
సార్ నా రైటింగ్ సార్ పంచనామా
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా, నేను నీ హ్యాండ్ రైటింగ్, నేను ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ బుక్తోని.
చూడండి సార్, నా రైటింగ్ సార్. ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తాను sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా? రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Press వాళ్ళు వీళ్ళు అందరినీ మీరు ప్రెస్ వాళ్ళని ఇక్కడే కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తాను సార్ నేను.
ఉన్నాను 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 ఉన్నాను, నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా ఆగయా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ మండల 600 పెండెన్సీ ఉన్నాయి సార్.
మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేసి చూసుకొని రాసుకో.
బక్రీద్ ఓపెన్ సార్, ఓపెన్ చేసినాం సార్.
ఎక్కడుందా ఓపెన్? ఎక్కడుందా ఓపెన్?
దొంగ లెక్కలు ఎక్కువ. నాకు గుడికి వస్తే మొత్తం ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు.
సర్టిఫికెట్లకు వస్తుంది.
ఈడంత దొంగ ఎవరు లేడు తెలుసా? నేను ఆ రోజు శంకరన్న రాకముందే సైన్ చెప్పించి ఇచ్చేసిండు. నేను గుద్దా ఎంగించుకొని డీడీ అప్పుడు నేను కొట్లాడి కోట్ల ఇప్పించి ఆమె తెప్పించి సైన్ చేపిస్తే గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది మన పెద్దరాయల గుడి కాంది.
ఏది
ఎవరికి ఇచ్చినావు నువ్వు సైన్ చేసి? నాకు ఇచ్చినావా? నాతో సైన్ చేయించినావా? నువ్వు నా లెటర్ వస్తే ఏదన్నా ఎట్లా మర్చిపోతావు నువ్వు?
ఏది నేను నా రిపోర్ట్ ఇచ్చిన కదా
ఇగో
నువ్వు రిపోర్ట్ నాకు ఏడిచ్చినావు?
2 ముద్దలు
నువ్వు ఏడిచ్చినావు?
సార్.
పంచనామాలు రాస్తున్నావు.
అర్చకర్ దానికి నేను కోర్టులకి అయినా కూడా
ఎంఆర్ ఆఫీస్ సార్.
ఎవరి
ఏ సార్
ఎవరు ఇవ్వన్నారు?
మనకు తెలియకుండా చెప్పాం సార్. చాలా
అంటే ఆయన తెలియదు, రికార్డు తెలియదా? మరి ఎందుకని జాబ్ ఇక్కడ? ఆయన తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
సార్, ఓవర్లోడ్ ఉంది,
సార్
రిజైన్ చేసుకో, రిజైన్ చేసుకోవాలి ఆయనకి
సార్.
సార్ ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా, ఎంఆర్ఓ అనుకుంటా ఆయన,
తెలియనప్పుడు.
నేను రిటైర్డ్.
అదే మొత్తం డాక్యుమెంట్లు అన్ని మాయమైనాయి కదా ఇక్కడ, మాయం చేయాలని రాత్రి రాత్రి ఈ సాకు పెట్టుకొని.
రిటైర్ ఎంఆర్ఓ సాయిరాజ్ సార్ ఎంబడి ఉంటాడు ఎంఆర్ఓ సార్. నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నా.
అబ్బా అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక, వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ కానీ
నిన్న ఎస్సీల కులం చేసినందుకే ఇట్లా చేసినందుకే నేను అడిగి మా విషయం అయితే చెప్పిండ్రు. అంగి వాటి కొట్టిర్రు నిన్న.
రెండు మూడు సార్లు వీళ్ళంతా.
మాజీపూర్ మూడు సర్వే నెంబర్ 275 ఇమాజిపూర్.